నెల్లూరు జిల్లా కోర్టులో బార్ అసోసియేషన్లు ఎన్నికలలో మూడు ప్యానెల్స్ పోటీ చేస్తున్నారు. 2200 మంది బార్ అసోసియేషన్లో న్యాయవాదులు సభ్యులుగా ఉన్నారు. ఓటర్ల జాబితాలో 1260 మంది న్యాయవాదులు ఓటు వినియోగించుకుంటున్నారు. ఈ క్రమంలో 16 మంది కమిటీ మెంబర్లను వెన్నుపోటు పోబోతున్నట్టుగా, అందులో భాగంగా మూడు ప్యానెల్లో 40 మంది పోటీ చేస్తున్నారు. ఈ రోజు సాయంత్రం 5:30 లోపు క్యూలో ఉండే వాళ్ళు ఓటును ఉపయోగించుకోవచ్చు అని మాజీ జనరల్ సెక్రటరీ రామిరెడ్డి రోజారెడ్డి మీడియా ద్వారా తెలియజేశారు. అనంతరం అడ్వకేట్ అన్వర్ బాషా మీడియాతో మాట్లాడుతూ, ఈరోజు ఈ పోటీల్లో న్యాయవాదులు కుసాహంగా ఓట్లు వేయడం జరుగుతుంది. ఎవరు గెలిచినా బార్ అసోసియేషన్ కోసం అభివృద్ధి చేస్తారని, బార్ అసోసియేషన్ న్యాయవాదులకు అండగా నిలబడి వారి సమస్యలకు అండగా నిలబడతారని ఆశిస్తున్నాను మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అడ్వకేట్ రమాదేవి తదితరులు న్యాయవాదులు ఉత్సాహంగా ఓటు వినియోగించుకుంటున్నారు.
ఇంటర్ చెప్తా, ఊరికే లైన్లో ఉన్నారని చెప్పండి.
అయ్యే చేయమంటావు.
ఇంటర్ పార్టీ.
నజీర్ భాయ్, ఏం గొడవలు ఏం లేవు, ప్రశాంతంగా.
నెల్లూరు బార్ అసోసియేషన్ సంబంధించి ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. దగ్గర దగ్గరగా 2200 మంది న్యాయవాదులు ఈ బార్ అసోసియేషన్లో సభ్యులుగా ఉన్నారు. కానీ ఓటర్ల జాబితాకు వచ్చేటప్పటికి 1260 మంది న్యాయవాదులు ఈరోజు ఓటు వినియోగించుకోబోతా ఉన్నారు. ఈ క్రమంలో దగ్గర దగ్గరగా 16 మంది కమిటీ మెంబర్ని ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఈ 16 మంది కమిటీ మెంబర్లు సంబంధించి 3 ప్యానల్ నుంచి దగ్గర దగ్గర 40 మంది అభ్యర్థులు పోటీ చేస్తూ ఉన్నారు. 5:30 వరకు టైం ఉన్నది. 5:30 లోపల క్యూలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఎంత టైం అయినా కూడా వాళ్ళు ఓటు వేసుకునేటువంటి అవకాశం కల్పించబడింది. అదేవిధంగా ఎలక్షన్ అయిన తర్వాత ఓటింగ్ కౌంటింగ్ కూడా రాత్రికే ఉంటుంది. ఉదయం కల్లా మొత్తం పూర్తి ఫలితాలు వెలువడే అవకాశం ఉంది.
మీ పేరు చెప్పు.
నా పేరు రామిరెడ్డి రోజారెడ్డి, మాజీ జనరల్ సెక్రటరీ, నెల్లూరు బార్ అసోసియేషన్.
ఈరోజు మా బార్ ఎలక్షన్స్. యాక్చువల్గా మా బార్ ఎలక్షన్స్ అంటే ఏపీలో మొత్తం నెల్లూరులో బార్లు అంటే అంత ఇదిగా జరుగుతుంది. నేను వచ్చి 19 ఇయర్స్ అయింది ఈ ప్రొఫెషన్లోకి. బట్ ఏ రోజు కూడా ఇప్పుడు మాకు బార్ వచ్చిన తర్వాత కూడా 3 ప్యానల్స్ వచ్చాయి. For the first time third panel అనేది వచ్చింది. బట్ మా ప్యానల్ వచ్చి రీజనల్ ప్యానల్. మాకు వచ్చేసి ప్రెసిడెంట్గా అయ్యప్పరెడ్డి గారు అండ్ వైస్ ప్రెసిడెంట్గా ఇదురు భారతరాయ్ గారు, సెక్రటరీగా నక్కా నాగరాజు గారు అండ్ జాయింట్ సెక్రటరీగా కె నారాయణ గారు అండ్ ట్రెజరర్గా వచ్చేసి శివశంకర్ గారు, చంద్రశేఖర్ నాయుడు గారు స్పోర్ట్స్ ఎక్స్ట్రా అండ్ ముజిబుర్ రహమాన్ గారు అండ్ నేను వచ్చేసి లేడీ రిప్రజెంటేటివ్ కంటెస్ట్ చేస్తున్నామండి. అలాగే ముగ్గురు సీనియర్ రీసీ మెంబర్స్ అండ్ 5 మంది జూనియర్ ఈసీ మెంబర్స్ కంటెస్ట్ చేస్తున్నామండి. ప్రెసిడెంట్ వచ్చేసి మేము ఐపీఎల్ గారు ప్యానల్ అండి. టోటల్ మేమంతా కలిసి విసిఎస్ఆర్ ప్యానల్ చేస్తున్నాము. విసిఎస్ఆర్ అంటే మాకు బ్రాండ్ అండి, ఆయన ప్యానల్లోనే మేము చేస్తున్నాము. సో మాకు ఏదైనా సరే స్టాండ్ బై ఆయన చూస్తుంటారు. ఈ కోర్టులో మేము గెలిచిన తర్వాత మేము కూడా వాళ్ళకి స్టాండ్ బై ఈచ్ అండ్ ఎవ్రీ అడ్వకేట్కి. సో డెఫినెట్గా మేము గెలుస్తాము అని చెప్పి అనుకుంటున్నాము. ప్రతి ఒక్కరు వచ్చేవాళ్ళు కూడా విద్యావంతులు, మేధావులు, అలాగే వాళ్ళు చూసి పర్సన్ బట్టి ఓటేస్తారు.
ఈ పోటీల్లో ఎంతమంది పాల్గొంటున్నారు?
టోటల్ 1362 మంది ఓటర్స్ ఉన్నారండి. సో డెఫినెట్గా మా ఎక్స్పెక్టేషన్ 1200 to 1300 పాల్గొంటాం.
నా పేరు అన్వర్ బాషా. నేను ఈ నెల్లూరు బార్ అసోసియేషన్లో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను గత 18 సంవత్సరాల నుండి. ఈరోజు మన బార్ అసోసియేషన్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో 3 ప్యానల్స్ పోటీ చేస్తున్నాయి. 3 ప్యానల్స్లో కొత్తగానే అడ్వకేట్స్ వాళ్ళు ఈ బార్ అసోసియేషన్ కోసం అభివృద్ధి పనులు చేయడం కోసం, అభివృద్ధి పదంలో ఈ బార్ అసోసియేషన్ నడపడం కోసం వాళ్ళు ఈ రోజు ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు. ముగ్గురు ఉత్కంఠగా జరుగుతుంది. ఎవరు గెలుస్తారో ఎవరికి తెలియదు. న్యాయవాదులు కూడా అదే విధంగా ఉత్సాహంగా వచ్చి ఓట్లు వేయడం జరుగుతుంది. ఈ రోజు సాయంత్రం 5 గంటల దాకా ఎలక్షన్ జరుగుతుంది. ఎలక్షన్ అయిన తర్వాత కౌంటింగ్ జరుగుతుంది. ఏ ప్యానల్ గెలిచినా కూడా ఈ బార్ అసోసియేషన్ అభివృద్ధి కోసం పాటుపడతారని, న్యాయవాదుల సంక్షేమం కోసం పనిచేసి న్యాయవాదులు ఏదైతే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో బార్ అసోసియేషన్లో, అదేవిధంగా కోర్టులో కొన్ని కోర్టులో పనులు జరగక న్యాయవాదులకు సిఏ డిపార్ట్మెంట్లో కానివ్వండి, తర్వాత సఫిషియంట్ స్టాఫ్ లేక అక్కడ కేసులు నంబర్లు కాకపోవడం కానివ్వండి, అనేక విధమైన సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా బార్ అసోసియేషన్ కొన్ని వసతులు సరిగా లేవు. అదేవిధంగా క్యాంటీన్ తాలూకు కానీ, పార్కింగ్ తాలూకు కానీ, ఇంకేదైనా సమస్యల కోసం ఈ ఏదైతే కమిటీ ఇప్పుడు ఎన్నుకోబడతారో న్యాయవాదుల చేత ఆ కమిటీ పాటుపడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.